షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
మరి వారు సార్వత్రిక ఎన్నికలు గెలుపొందాలని ఒక బీసీ రిజర్వేషన్ అంశాన్ని తీసుకొని వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ చేసిరు. ఏమనంటే 42% రిజర్వేషను విద్య, వృత్తి, అదేవిధంగా రాజకీయ రంగాల్లో మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీని తీసుకొచ్చి వాళ్ళు కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేసిరు. దాంతో ఓట్లు దండుకొని ఈరోజు వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 18 నెలలు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా మరి వీళ్ళు 42% రిజర్వేషన్స్ చట్టసభలో పెట్టిరు. మరి చట్టసభలో పెట్టి ఆమోదించి మరి దాన్ని గవర్నర్కి పంపడం జరిగింది. గవర్నర్ ద్వారా రాష్ట్రపతి కూడా పంపినమని చెప్తా ఉన్నారు. మరి ఇది ఒక తతంగంలాగా చేసుకుంటూ ఈరోజు మళ్ళొకటి నిన్న ఒక 2 రోజుల క్రితము క్యాబినెట్లో మరి దీనికి ఆర్డినెన్స్ చేస్తామని చెప్పి మళ్ళా కుట్రపూరితమైనటువంటి ఒక ప్రక్రియను తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే మీరే అసెంబ్లీలో పాస్ చేసి, మీరే మండలిలో పాస్ చేసి, మీరే గవర్నర్ సంతకాలు చేయించి, మీరే రాష్ట్రపతికి పంపించి, మరి ఇప్పుడు మీరు ఇంత చేసిన వాళ్ళు మళ్ళీ ఆర్డినెన్స్ తేవాల్సిన అవసరం ఏమున్నది? మరి దాన్నే చట్టబద్ధ తీసుకురావచ్చు కదా. మరి రాష్ట్రపతి దగ్గర ఇప్పుడు మీరు ఏమన్నారు? మీరు రాష్ట్రపతి దగ్గర పోయిన తర్వాత మరి రాష్ట్రం నుంచి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీల అఖిలపక్షాన్ని తీసుకుపోయి మరి మేము చట్టబద్ధత తీసుకొస్తాము, కేంద్రాన్ని ఒప్పించి పార్లమెంట్లో దాన్ని బిల్ పాస్ చేయించి మరి చట్టబద్ధ కల్పిస్తాము, ఆ తర్వాత రిజర్వేషన్స్ చేస్తామని చెప్పారు. మరి ఈరోజు అది పాటించకుండా మళ్ళా ఒక మీరు తెచ్చిన దానికి వ్యతిరేకంగా ఈరోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి చేస్తామని అంటున్నారు. మరి ఆర్డినెన్స్ ఇదే ఆర్డినెన్స్ తెచ్చేదేదో 18 నెలల ముందే తెచ్చేది ఉండే కదా, 18 నెలల ముందే తెచ్చేది ఉండే. మరి 18 నెలలు కాలయాపన చేసి మరి ఈరోజు ఆర్డినెన్స్ చేస్తామని అంటున్నారు. మరి ఈ ఆర్డినెన్స్ ద్వారానే బీసీ రిజర్వేషన్స్ వస్తాయంటే మిగతా 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు తెలియదా? వాళ్ళకు ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీ రిజర్వేషన్ తేవాలని తెలియదా? మీరు ఈ ఆర్డినెన్స్ చెల్లదన్న విషయం మీకు కూడా తెలుసు, ఇది కోర్టులో నిలబడదన్న విషయం మీకు కూడా తెలుసు. తెలిసినాక కూడా మీరు కావాలని తెలంగాణలో బీసీ ప్రజలను మోసం చేసే విధంగా ఈరోజు మీరు ఒక పంతాల పోతా ఉన్నారు. మరి ఈరోజు మీరు చట్టసభలో మూడు పాయింట్ల మీద మీరు ఆమోదం చేసిర్రు చట్టసభల్లో. ఏది విద్యారంగంలో, వృత్తి రంగంలో, అదే రాజకీయ రంగాల్లో, 3 రంగాల్లో కూడా రిజర్వేషన్స్ ఇస్తామని మీరు చెప్పారు. మరి అట్లా అన్నప్పుడు ఒక్క రాజకీయ రిజర్వేషన్స్ మీద మీకు ఎందుకు ఆర్డినెన్స్ తేవాలనుకుంటున్నారు? మరి వృత్తి దానిలో కూడా తేవచ్చు కదా. అట్లా అన్నప్పుడు బీసీ బిడ్డలకు చాలా ఉద్యోగాలు వస్తాయి కదా. అదే విద్యారంగంలో కూడా మీరు ఆర్డినెన్స్ తేవచ్చు కదా. ఆర్డినెన్స్ చేస్తే చాలామంది ఇప్పుడు విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుతారు, చాలామంది డాక్టర్లు అవుతారు, చాలామంది పెద్ద వృత్తులలో మా బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుంది. మరి ఇవన్నీ ఇడిచిపెట్టి ఒక్క రాజకీయంగా మీరు ఓట్లు దండుకోవడం కోసము, ఓన్లీ ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో మేము లాభం పొందడం కోసం మేము బీసీ రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి ఒక కుట్రపూరితంగా పోతా ఉన్నారు. మరి ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత ఎవరు కోర్టుకు పోరని మీరు గ్యారంటీ ఏమైనా ఇస్తారా? రేపు కోర్టుకు పోతారు. ఇంతకుముందు 2018 ఎలక్షన్స్ కన్నా ముందు కూడా అప్పుడు కూడా మీ తెలంగాణ ప్రభుత్వం 33% రిజర్వేషన్స్కు చట్టబద్ధ చేస్తే మీ పార్టీలో ఉన్నటువంటి స్వప్నారెడ్డి అనే ఒక సర్పంచ్ క్యాండిడేటు సర్పంచ్ పోయి రిజర్వేషన్స్ హైకోర్టు పోయింది. హైకోర్టు పోతే హైకోర్టు ఏమన్నది, మీరు మొత్తం మీరు కనుక ఈ 50% దాటితే కనుక దాటే రిజర్వేషన్ కనుక మీరు ఇచ్చేది ఉంటే మొత్తం రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పి ఆ రోజు కోర్టు బెదిరిస్తే 23%కి వచ్చింది. మీ సర్పంచే, మీ కాంగ్రెస్ పార్టీ సర్పంచే ఆ రోజు కోర్టుకు పోయి మరి బీసీ రిజర్వేషన్ తగ్గించారు. మరి ఈరోజు మళ్ళీ కోర్టుకు పోరని గ్యారంటీ ఏమది? మరి ఈరోజు ఒక సీఎం గారు ఏదో నేను ఈరోజు పేపర్లో చూసినాం, ఎవరైతే కోర్టు కనుక ఎవరైనా పోతే మేము వాళ్ళ సామాజిక బహిష్కరణ చేయాలని అంటారు. ఒక మీరే పోతారు, మీరే ఒక క్యాండిడేట్తో కేసు వేయించి మీరే ఎలక్షన్స్ ఆపే ప్రయత్నం చేస్తారు. మరి దాన్ని ఎవరు చూడాలి దాన్ని? అంటే ఏది చట్టబద్ధత లేనటువంటి ఇట్లాంటి ఆర్డినెన్సులు తేవడం వల్ల మీరు బీసీ ప్రజలకు నష్టం చేయడమే తప్ప మీరు ఎక్కడ కూడా మీరు మీరు మీ చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోలేకపోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వము. దీన్ని అందరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు ఫస్ట్ ఈ ఆర్డినెన్స్ అయితే మూడు అంశాల మీద తెండి, విద్యారంగంలో తెండి, ఉద్యోగ రంగంలో తెండి, రాజకీయ రంగంలో తెండి. తర్వాత దీన్ని మీరు ఎట్లా ఆమోదించుకుంటారు? రేపు గవర్నర్ పంపుతారు. ఆల్రెడీ గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి పోయింది బిల్లు. మరి ఇప్పుడు గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదం ఎట్లా చేస్తారు అనుకుంటున్నారు మీరు? ఈ అన్ని అంశాలు మీరు రాజకీయ నిపుణులతో చర్చించండి, మీ ఏజీ మీరు ఎవరైతే అటార్నీ జనరల్తో చర్చించండి, న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతనే మీరు ముందుకు పోవాలి. మరి బీసీలను రాజకీయంగా బొందబెడదామన్న ఒక కుట్రతోనే మరి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. మీరు దీన్ని తీవ్రంగా అందరం వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు చట్టబద్ధ రండి, మా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా మీ వెనుక ఉండి మేమందరం కూడా ఇప్పటికే చట్టసభల్లో మా ఎమ్మెల్యేలు అందరూ, మా ఎమ్మెల్సీలు అందరూ మీకు మద్దతు పలికిరు. మీరు ఈ చట్టబద్ధ తీసుకురండి, మొత్తం బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా మేము కూడా మద్దతు పలుకుతామని మరొకసారి తెలియజేస్తూ, మీరు కుట్రపూరిత వ్యవహారాలకు పోకండి, బీసీలకు అన్యాయం చేయకండి. బీసీలకు కనుక అన్యాయం చేసే ఏదైతే పని చేస్తే కనుక మీరు ఖచ్చితంగా బీసీలు మీ స్థానిక సంస్థల్లో అదేవిధంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కూడా మీ పార్టీని బొంద పెడతారని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. ఎందుకంటే 9th షెడ్యూల్లో పెట్టింది చట్టబద్ధ కానే కాదు. ఖచ్చితంగా మీరు చట్టబద్ధ 9th షెడ్యూల్లో పెడితేనే ఆ రిజర్వేషన్స్ వస్తాయి. ఎందుకంటే ఇప్పటికే తమిళనాడు, మహారాష్ట్రలో ఇట్లాంటివి చాలా జరిగినాయి. ఆ కోర్టులకు పోయినాయి, కోర్టులు కొట్టేయడము అట్లాంటివి చాలా జరిగినాయి. ఒక్క తమిళనాడులోనే ఒక 11 సంవత్సరాలు మున్సిపల్ ఎలక్షన్స్ జరగలేవు, ఒక్క రిజర్వేషన్స్ మీద 11 సంవత్సరాలు ఎలక్షన్స్ జరగలేవు ఈ ఇట్లాంటివి చేయడం వల్ల. ఇక్కడ కూడా మీరు అదే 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 విధంగా ప్రవర్తించాలనుకుంటున్నారా? మీరు ఎలక్షన్స్లో లాభం పొందాలనుకుంటే ఇస్తా ఉన్నారు, రైతు బంధు ఇచ్చిర్రు, ఇల్లు ఇచ్చి ఏదో మాకు లబ్ధి చేకూరుతుంది, ఇది కూడా ఏదో పెట్టి పోదామని ఒక అంశంతో పోతున్నారు. కానీ దీనివల్ల బీసీలకు నష్టం జరుగుతుంది. బీసీల రాజకీయంగా బొందబెట్టే మీరు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మీరు తీసుకొని మీరు ఎట్టి పరిస్థితి చట్టబద్ధత కల్పించి మీరు ఎలక్షన్స్ పోవాల్సిందిగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.